హైదరాబాద్ బిర్యానీకి ఫేమస్, గోవా అందమైన బీచెస్కి ఫేమస్, వాళ్ళ విలేజ్ స్వీట్స్కి ఫేమస్, ఓకే, గుంటూరు మిర్చికి ఫేమస్. మీ విలేజ్ దేనికి ఫేమస్, మీ టౌన్ దేనికి ప్రసిద్ధి చెందింది, ఇట్లాంటి విషయాల్ని ఇంగ్లీష్లో చాలా కంఫర్టబుల్గా ఎలా మాట్లాడాలి, చాలా కాన్ఫిడెంట్గా ఎలా మాట్లాడాలి అనేది ఈ రోజు క్లాస్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Welcome back to English Ramesh, fall in love with English. Okay, మన ఛానల్కి రీచ్ లేకపోయినా, మన ఛానల్ ఆగిపోయే పరిస్థితిలో ఉన్నా కూడా మార్చ్ 25th నుండి మన యూట్యూబ్నే ఒక జూమ్ క్లాస్గా మార్చేసి 120 లైవ్ క్లాసెస్ చెప్పబోతున్నా. ఈచ్ క్లాస్ 45 మినిట్స్ నుండి 1 అవర్ మధ్యలో ఉంటుంది. And 60 classes basic English, 60 classes వచ్చేసి advancedenglish. మీరు ఇన్స్టిట్యూషన్స్కి వెళ్లకుండా, వేలకు వేలు తగలేయాల్సిన అవసరం లేకుండా అబ్సల్యూట్లీ ఫ్రీగా లైవ్ క్లాసెస్ చేయబోతున్నా. 120 లైవ్ క్లాసెస్. ఓకే, ప్రతి ఒక్కరూ చూడండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. They are absolutely free. ఒకవేళ మన ఛానల్కి, ఈ ఛానల్ని కాపాడదాం, ఈ ఛానల్ని ఇట్లనే సపోర్ట్ చేద్దామనే ఒక ఆలోచన ఎవరికైనా ఉంటే మాత్రం కాంట్రిబ్యూట్ చేయొచ్చు. నేను నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు అమౌంట్ సెండ్ చేయొచ్చు. మీ పేరు కూడా పంపించండి, ఎందుకంటే ఈ కోర్స్ అయిపోయిన వెంటనే మీకు బుక్స్ కూడా పంపిస్తా ఎవరైతే కాంట్రిబ్యూట్ చేస్తారో వాళ్ళకి. చేయని వాళ్ళు మాత్రం క్లాసెస్ అన్ని కూడా ఫ్రీగా చూడొచ్చు. ఒక్క రూపాయి ఇచ్చినా, 1000 ఇచ్చినా, 10,000 ఇచ్చినా అందరూ క్లాసెస్ మొత్తం ఫ్రీగా చూడొచ్చు. Okay, let me get started guys. ఇక్కడ ఏదైనా ప్రసిద్ధి చెందింది లేకపోతే ఫేమస్ అని చెప్పడానికి known for use చేయొచ్చు, రీనౌండ్ ఫర్ యూజ్ చేయొచ్చు, ఫేమస్ ఫర్ యూజ్ చేయొచ్చు. Okay, we have got plenty of options, you can pick one of them. Okay, well guys, ఇక్కడ హైదరాబాద్ అనగానే మన మైండ్లోకి వచ్చేది బిర్యానీ. హైదరాబాద్ బిర్యానీకి ఫేమస్ అని చెప్తాం. ఇంగ్లీష్లో ఎట్లా చెప్పాలి? Especially this will be helpful for you when you are narrating, when you are talking about your city in the interview, right? ఇంటర్వ్యూలో మనం మన సిటీ గురించి మాట్లాడాలి, అప్పుడు ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. Hyderabad is renowned for its biryani. Hyderabad బిర్యానీకి ఫేమస్ అని చెప్తున్నాం. ఓకే, అట్లనే she is known for her cooking skills. She is known for her cooking skills అంటే ఆమె తన కుకింగ్ స్కిల్స్లో ఫేమస్ అన్నమాట. ఆమె కుకింగ్లో తను ఫేమస్ అని చెప్పడానికి ఈ విధంగా చెప్తాం. Okay, he is known for his drawing. అతని డ్రాయింగ్కి అతను ఫేమస్ అని చెప్పడానికి, డ్రాయింగ్లో అతను ఫేమస్, what ever. Okay, ఇక్కడ Rayalaseema once was known for factionism. Once was అంటున్నాం. ఒకప్పుడు రాయలసీమ దేనికి ప్రసిద్ధి చెందింది అంటే ఫ్యాక్షనిజంకి అని చెప్తున్నాం. Okay, before that of course it was for diamond, it was known for diamonds. తర్వాత ఏంటి, ఇప్పుడు ఆ మధ్యలో వచ్చేసి రాయలసీమ వాజ్ అంటున్నా, not is. అంటే గతంలో ఫ్యాక్షనిజంకి ప్రఖ్యాతిగాంచింది, ప్రసిద్ధి చెందిందిగా ఉండేది అని చెప్తున్నాను. Well, Goa is known for beautiful beaches, all of us know very well, right? Goa is known for its beautiful beaches. Beautiful beaches కి గోవా ప్రసిద్ధి చెందింది అని చెప్తున్నాం. ఓకే, ఇట్లా knownfor అని చెప్పిన ప్రతిసారి మనం బీ ఫామ్ యూజ్ చేస్తున్నాం, సబ్జెక్ట్కి సూట్ అయ్యేటువంటి be form, be known for. Actually ఇక్కడ గోవా అనేది సింగులర్ కాబట్టి is use చేశాను. ఓకే, ఇట్లా యూజ్ చేస్తాను. తర్వాత is your city known for sea food? Sea ఫుడ్కి మీ సిటీ ఫేమసా అని అడుగుతున్నాం. Is your city known for vegetables? Me city వెజిటబుల్స్కి ఫేమసా? లేకపోతే ఇంకా చాలా ఉంటాయి కదా. వెల్, ఇక్కడ is your city known for gardens? Gardens and గార్డెన్స్కి ఫేమసా me city? Well guys, ఇక్కడ what's your city known for? Me city దేనికి ఫేమస్? ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మీ విలేజ్ కావచ్చు, మీ సిటీ, మీ టౌన్ దేనికి ప్రసిద్ధిగాంచింది, దేనికి ఫేమస్ అనేది నాకు కామెంట్స్లో ఇంగ్లీష్లో చెప్పే ప్రయత్నం చేయండి. Everybody has to comment. అలాగే లైక్ కొట్టడం కూడా మర్చిపోతున్నారు. లైక్ కొడితే మీలాగే ఇంకో 10 మందికి వీడియో వెళ్ళే ప్రయత్నం చేస్తుంది కాబట్టి లైక్ కూడా కొట్టే ప్రయత్నం చేయండి. తర్వాత Mani Ratnam is known for timeless classics. Timeless classics అంటే ఎప్పుడు బోర్ కొట్టని సినిమాలు, ఎప్పుడు చూసినా ఇంకో 20 ఇయర్స్ ఇంకో 20 ఇయర్స్ తర్వాత చూసినా అవి టైమ్లెస్, వాటికి టైం పీరియడ్ అనేది ఉండదు అనమాట. అట్లాంటి మూవీస్ తీయడంలో మణిరత్నం చాలా ఫేమస్ అని చెప్తుంటాం, రైట్? అందుకే మణిరత్నం సింగులర్ కాబట్టి is use చేశాను. Mani Ratnam is known for timeless classics. Timeless classics కి అతను చాలా ఫేమస్ అని చెప్పడానికి ఈ విధంగా. తర్వాత our channel is known for practical teaching. Practical teaching కి మన ఛానల్ ప్రసిద్ధి అని చెప్పడానికి our channel is known for practical teaching. Practical teaching కి మన ఛానల్ ప్రసిద్ధి చెందింది, ప్రఖ్యాతి చెందింది, whatever it is. Okay, yeah. The village సొంత డబ్బా అనుకుంటున్నారా? That's your choice. The village is known for bamboo chicken. Bamboo chicken అంటే బొంగులో చికెన్ అని చెప్తా ఉంటాం కదా, దానికి ఆ విలేజ్ ఫేమస్, అక్కడ ఎక్కువగా మంచిగా దొరుకుతుంది అనమాట. ఇట్లా అంటప్పుడే మనం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాం, my village is known for, his village is known for, this town is known for, that city is known for, ఈ విధంగా చెప్తుంటాం. Okay, Puri Jagannadh is known for his powerful dialogues. Powerful dialogues అనగానే it strikes in our mind the only name Puri Jagannadh. So Puri Jagannadh is known for his powerful dialogues. Powerful dialogues కి పూరి జగన్నాథ్ ప్రసిద్ధి అని చెప్పడానికి. ఓకే, తర్వాత KCR is known for his powerful speeches. Powerful speeches అనగానే మన మైండ్ లోకి కేసీఆర్ వస్తారు. So KCR is known for his powerful speeches. Okay, powerful speeches కి కేసీఆర్ ప్రసిద్ధి అని చెప్పడానికి ఇట్లా చెప్తాం. తర్వాత చూడండి, Ram Gopal Varma is known for endless controversies. అంతం లేని వివాదాలకు అతను ప్రసిద్ధిగాంచాడు. ఎప్పుడు చూసినా కాంట్రవర్సీసే అని చెప్తా ఉంటాం కదా. Ram Gopal Varma is known for endless controversies. Okay, ఎప్పుడు కూడా అంతం లేని వివాదాలకు అతను ఒక ప్రసిద్ధిగాంచాడు అని చెప్పడానికి. Once he was known for horror movies. Okay, ఒకప్పుడు అతను హారర్ మూవీస్ కి ప్రసిద్ధిగాంచిండు. ఇప్పుడు is known for controversies. Okay, ఈ విధంగా చెప్తుంది. And the last one, the party is known for spreading the fake news. Okay, ఆ పార్టీ ఫేక్ న్యూస్ ని స్ప్రెడ్ చేయడంలో ప్రఖ్యాతిగాంచింది. అది చాలా ఫేమస్. ఫేక్ న్యూస్ ని స్ప్రెడ్ చేయడంలో ఆ పార్టీ చాలా ఫేమస్ అని చెప్పడానికి ఈ విధంగా చెప్తాం. Okay guys, so this is what for today. చెప్పిన కదా, మార్చ్ 15th నుండి యూట్యూబ్ లైవ్లో మన యూట్యూబ్ ఛానలే ఒక జూమ్ క్లాస్, అందరూ ప్రతి ఒక్కరూ ఫ్రీగా నేర్చుకోవచ్చు. ఓకే, ఈ ఛానల్కి సపోర్ట్ చేద్దామనే ఆలోచన ఉన్న వాళ్ళు కాంట్రిబ్యూట్ చేయొచ్చు. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. That's it for today. Let's meet tomorrow. Bye. WhatsApp English కావాల్సిన వాళ్ళు వాట్సాప్ english అని కూడా మెసేజ్ చేయొచ్చు. Okay guys, let's meet tomorrow with one more fascinating session. Bye.